Welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం వచ్చేసి ప్రజావాణి దగ్గర ఉన్నాం. ఒకసారి మనం చూడొచ్చు, చాలా మంది వస్తున్నారు, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నారు. అంటే మనం తెలుసుకున్న విషయం ఏంటంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏంటంటే రేషన్ కార్డు ఒకటి, ఇందిరమ్మ ఇల్లు కోసం వస్తున్నమాట. గతంలో వాళ్ళు అప్లై చేసుకున్నా కూడా మాకు ఎలాంటి ఇల్లు రాలేదు. మనం కొన్ని అంటే ఏరియాలో కూడా కొన్ని పెట్టడం జరిగింది, గ్రామ సభలు అవన్నీ కూడా. సో అవి రాని వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సో వాళ్ళతో మాట ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం చూడొచ్చు ఎన్ని మంది వస్తున్నారు. ఫస్ట్ ప్రజా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ ఎలా వచ్చారు వినతి పత్రాలు తీసుకుని సేమ్ అలానే వస్తున్నారు. మన పక్కన విజువల్స్ కూడా చూడొచ్చు ఒకసారి చూడండి. ఒకసారి అంతా ఫుల్ అయిపోయింది. ఇక్కడ జనాలు కూడా చూడొచ్చు. ఎక్కువగా హైదరాబాద్ లోకల్ నుంచి ప్రజలు ఎక్కువ వస్తున్నట్టుగా మనం గమనించవచ్చు ఈ విషయంలో కూడా. సో వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి, ఏ ప్రాబ్లంతో వస్తున్నారు, ఏంటి, మరి ఎందుకు ఇంత ఘనంగా వస్తున్నారు. గత అంటే ఫస్ట్ వచ్చిన మూడు నెలల తర్వాత మళ్ళీ జనాలు ఎవరు రాలేదు. మళ్ళీ త్రీ అంటే మొన్న పెట్టిన మంగళవారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు జనం బాగా విపరీతంగా వస్తున్నారు. సో వాళ్ళ సమస్యలు ఏంటి మరి? గతంలో చూసినట్టయితే ఎక్కువగా వాళ్ళ కబ్జా భూముల గురించి వచ్చారు. సో కొన్ని మందిని అడిగాను ఇందాల ఓన్లీ రేషన్ కార్డు వచ్చేసి రేషన్ కార్డు అయిన తర్వాత మళ్ళీ ఇల్లు గురించి వస్తున్నారు అనమాట. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మాట్లాడే వాళ్ళ సమస్యలు ఏంటి, మరి లోపల ఎలా రెస్పాన్స్ ఉంది, మరి సరిగ్గా మాట్లాడుతున్నారా లేదా, మరి లోపల కొన్ని విషయాలు మనం చూసినట్టయితే లోపలతో వినతి పత్రాలకు డబ్బులు తీసుకుంటూ చెప్తున్నారు. సో అది నిజమా కాదా వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి. నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏంటమ్మా మీ సమస్య ఏంటి, ప్రజావాణికి ఎందుకు వచ్చారు ఈరోజు?
నమస్తే సార్. రేణుకా సార్, జియాగూడ నుంచి. డబల్ బెడ్రూమ్ కోసం వచ్చినాం సార్. ఉన్నోళ్ళకి రాసుకొని పోతుండ్రు, ది పోటులు కూడా దింపుకొని పోతు. మొన్న అడిగితే ఇంకా మీ పేరు రాలేదని ఇది ఐదోసారి నేను తిరిగి పోయి ఇప్పుడు
ఏమన్నారు? ఐదు సార్లు వచ్చారు కదా, ఏమన్నా గత గతంలో ఏమన్నారు నాలుగు సార్లు మరి?
అయితే ఏమంటుండు ఆయన, ఇప్పుడు పోయిస్తే ఇంకా నీ పేరు రాలేదు పో అని ఎల్లగొడుతుండు ఆయన. ఇప్పుడు ఇప్పుడు
వెళ్ళకూడదు, మంచిగా మాట్లాడలేదు, సమాధానం కూడా సరిగ్గా చెప్పట్లేదు.
అదే చెప్తే లేదు సార్. అదే
మరి అక్కడ ఉన్న కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలను కలిసారమ్మా అక్కడ ఏరియాలో?
అది ఏం పేరు, రాజాసింగ్.
పర్లేదు పేరు
రాజాసింగ్ కూడా చెప్పిన వస్తుంది అని అంటుండ్రు, అంతేగాని ఏం లేదు సార్.
ఏమన్నారు? అంతేగాని పట్టించుకోవట్లేదు. మరి రేషన్ కార్డు రేషన్ కార్డులు ఉన్నాయండి మీకేమన్నా?
ఉంది.
అన్నీ ఉన్నాయి కానీ రావట్లేదు. మరి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అదే లేని వాళ్ళకి ఇవ్వాలి సార్, ఉన్నోళ్ళకే ఇస్తారే ఎట్లా? మేము లేని వాళ్ళు ఏం చేసి బతకాలి?
చెప్పాడు కదా పేదవాళ్ళకి మాత్రం ఇస్తానని చెప్పాడు కదా.
ఏమి ఇస్తుండ్రు? ఏం రెండు వేలన్నర అన్నారు, గ్యాస్ ఐదు వందలు అని ఏం లేదు,
గ్యాస్ అమలు చేశారు కదా, మరి రావట్లేదు మీకు?
వస్తలేదు, ఏం లేదు నాకైతే.
వస్తలేదు, ఏం వస్తలేదు.
ఈ ఐదు సార్లు తిరిగి పోయిన పోతున్నా ఇప్పుడు.
మరి మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, కార్పొరేట్ ఎలక్షన్స్ కానీ వాటికి ఓట్లు వేస్తారు మరి కాంగ్రెస్ పార్టీ గాను?
నేను ఎవరికి అయ్యా ఓటు, నాకు ఇస్తేనే నేను అది చేస్తా, లేకపోతే ఎవరికి ఓటు వేయ ఏం చేయ.
నమస్కారం.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏంటమ్మా మీ సమస్య అంటే ఎందుకు ప్రజావాణికి వచ్చారు?
స్వప్న, మీరాలమండి చార్మినార్ నుండి. మాకు రేషన్ కార్డు లేదు. మా పెళ్ళయి పది సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుండి రేషన్ కార్డు లేదు.
ఓ
మాకు ముగ్గురు ఆడపిల్లలు, దానికోసం అప్లై చేసుకుందాం అనేసి వచ్చినాం.
గతంలో ప్రభుత్వంలో అప్లై చేశారమ్మా రేషన్ కార్డులు ఇవన్నీ, ఏమన్నారు అప్పుడు?
చేసినాం సార్, వస్తుంది వస్తుంది అని చెప్పారు, అంతేగాని
మరి మొన్న అప్లై చేసుకొని పెట్టారు మొన్న, మరి అప్లై చేసుకున్నారు ఇప్పుడు, మరి ఏమంటున్నారు?
చేసుకున్నాము. ఇంకా ఏం రెస్పాన్స్ లేదు. ఫోన్లో మెసేజ్ పంపిస్తామని చెప్పారు.
అంతేగాని మెసేజ్ ఏమన్నా మెసేజ్ వచ్చిందా మరి?
ఇప్పుడు ఫస్ట్ టైం కదా మేము పెట్టడము, ఫస్ట్ టైం.
ఓకే
ఇంతకుముందు ఇల్లు కోసం పెట్టినాము, అది మెసేజ్ వస్తుందని చెప్పారు, దాన్ని రాలేదు. ఇప్పుడు ఈరోజు రేషన్ కార్డు కోసం వచ్చినాము, ఒక టెన్ డేస్ తర్వాత వస్తుందని చెప్పారు. మళ్ళీ చూడాలి సార్ అప్పటి వరకు.
ఓకే అంటే గత ప్రభుత్వంలో రాలేదు, ఈ ప్రభుత్వంలో వచ్చే అవకాశం ఉందని అంటారా మరి?
చాలా మంది అంటుర్రు రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండు మంచిగా చేస్తుండు అని అంటుర్రు కాబట్టి వచ్చినాం సార్.
మరి లోపల రెస్పాన్స్ ఎలా ఉందమ్మా? లోపల ఎలా తీసుకున్నారు వినతి పత్రాలు కానీ?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా సమాధానం చెప్తున్నారు.
మంచి సమాధానం చెప్తున్నారు. అంటే పేపర్లు తీసుకొని ఏమన్నా రాసుకున్నారా? మీకు ఏమన్నా మీకు ఏమైనా స్లిప్లు ఇస్తున్నారా ఏమన్నా ఎక్స్ట్రా రాసుకొని?
రాసు మాకేం స్లిప్ మాత్రం ఇవ్వలేరు. రాసుకున్నారు, ఫోన్ నెంబర్ రాసుకున్నారు, మా పేరు రాసుకున్నారు. ఫోన్ చేసాం, మెసేజ్ వస్తామ్మా ఫోన్కి అని చెప్పారు అంతే.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు గోవిందు,
గోవింద. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నాంపల్లి.
నాంపల్లి. మీ సమస్య ఏంటన్నా?
మా సమస్య ఏంటంటే ఈ ఇందిరమ్మకి వాల్యూ లేదా? ఈ ఇందిరమ్మకి వాల్యూ లేదా?
ఎందుకన్నా ఏమైంది?
ఏమైందంటే స్టాంప్ వేయరా ఇట్లా వచ్చి ఉట్టికి ఇచ్చి పిచ్చిలని చూడకుండా తిప్పినట్టు తిప్పితే ఎట్లన్నా?
ఉత్త స్టా స్టాంపులు ఏమి లేకుండా డైరెక్ట్ ఇచ్చారు.
ఏ స్టాంప్ లేకుండా చూపి, ఏమైనా స్టాంప్ ఉందా?
ఆహా,
ఇట్లా ఇచ్చి పిచ్చి వాళ్ళని తిప్పినట్టు పదిసార్లు ఈ ప్రజాపాలన ప్రజాపాలన అని పెట్టారు. వంద సార్లు వచ్చిపోయినా డబల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, ఏది లేదు.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు దాకా ఇక్కడికి?
ఎప్పటికి నాలుగు సార్లు వచ్చినా నాలుగు సార్లు కూడా ఇచ్చిన చెత్త కుండీలు వేస్తారు తప్ప పేపర్లో ఒక్కదానికి వాల్యూ లేదు.
అసలు పట్టించుకోవట్లేదా?
తీసుకుంటారు పేపర్లు అయితే ఏడిపోతున్నాయి, ఎందుకు రావట్లే మాకు? ఏమన్నా వస్తున్నాయా?
మీకు మెసేజ్ కానీ ఏమన్నా ఇప్పటిదాకా ఒక్కటైనా
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్లో అన్న మెసేజ్ వచ్చేది కానీ ఇప్పుడైతే ఏం లేదు. చెత్త కుండీ లేదు, ఒక మెసేజ్ లేదు. పేపర్ తీసుకోవడం, డేట్లు వేసుకొని ఆడ పడి తెంగటం.
అసలు ఎవరు కనీసం పట్టించుకునేది లేదు.
ఏడ పట్టించుకునేది? పట్టించుకునేది అంటే ఇటు పిచ్చి కుక్కల్ని తిప్పినట్టు ఎందుకు తిప్పుతారు? ఈ ట్రాఫిక్ ఇవన్నీ పబ్లిక్ ఎందుకు వస్తారు అన్న? ఈ పాపది ఎన్నిసార్లు తిప్పినా నేను
ఏంటి సమస్య ఏంటి పాప? పాప
సమస్య ఏంటి చెప్పండి ఒకసారి.
ఈ పాపకి కేసీఆర్ ఉన్నప్పటి నుంచి తిరుగుతున్నా, ఇంతవరకు కాలే. పింఛన్ పింఛన్ రావట్లా.
పింఛన్కి వచ్చి
వెబ్సైట్ బంద్ ఉంటుంది. కలెక్టర్ ఆఫీస్ పోతే ఒక్కడు ఒక్కడు పట్టించుకోడు.
కలెక్టర్ కూడా పట్టించుకోవట్లేదా?
మండల ఆఫీసులో పోతే ఒక్కడన్నా కనీసం కూర్చోవనరు, ఏం లేదు. ఆడికి పో ఈడికి పో, అసలు పట్టించుకునే సమస్య లేదు.
ఒక్క అధికారి పట్టించుకోలేదు. ఆహా,
మండల ఆఫీసు నాంపల్లి అంత వేస్ట్ మండల ఆఫీసు ఇంకోటి లేదు. దేనికి నేను రెండు వే రెండు వేల ఇరవై నుంచి తిరుగుతున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు దీనికి?
పాపకి ఏమైంది అసలు?
రెండు వేల ఇరవై నుంచి. ఆ పాపకి ఏమైంది?
హ్యాండిక్యాప్ అన్న పిడిసి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు ఇందిరమ్మ పాలన అంటున్నారుగా, ఈ ఇందిరమ్మని మాకు ఇల్లు ఇస్తే మేము పెట్టుకుంటాం. ఈ చెత్త కుండీలు అతను ఇందిరమ్మ కూడా వాల్యూ ఇట్లే. గవర్నమెంట్ గవర్నమెంట్ అని నిద్రపోతుందా?
రేవంత్ రెడ్డి ఏం పట్టించుకోవట్లేదు అంటారా?
పట్టించుకుంటే ఎటు తిరుగుతాం అన్న? ఎన్నిసార్లు ఎందుకు వస్తాం?
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
ఇప్పటికి ఐదు సార్లు వచ్చినా నేను.
ఆ లోపల ఏమంటున్నారు అసలు?
ఈ ఫస్ట్లో వచ్చినప్పుడు అన్న మెసేజ్లు, ఫోన్ నెంబర్ మెసేజ్లు వచ్చాయి కానీ ఇప్పుడు మెసేజ్ లేదు, ఏమి లేదు. పేపర్ తీసుకుంటారు, ఏదో వాళ్ళు రాసుకుంటారు, డేట్ రాసుకుంటారు, ఆడ పడి చెత్త కుండీలు వేసినట్టు వేస్తారు.
వేస్ట్గా
వేస్ట్ అది.
మరి మీ లోకల్ నాయకులు ఎవరైనా మాట్లాడారు?
ఇంకోటి కేసీఆర్ ఉన్నప్పుడు ఇల్లు వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. ఇల్లు
ఇల్లు ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇల్లు ఇస్తున్నారు.
ఆల్రెడీ బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇల్లు వచ్చినాయి. అసలు ఏమి లేనివాడికి ఏమి లేదు.
ఆహా,
గవర్నమెంట్ నిద్రపోతున్నారా అధికారులంతా?
గవర్నమెంట్ ఆల్రెడీ నిద్రపోయే ఉంది. గవర్నమెంట్ మంచిగా ఉంటే ఇవన్నీ ఎందుకు తిరగటం అన్న? ఈ ఆయన చెప్పిన ఇందిరమ్మకే వాల్యూ లేదు. దీనికి రాసిచ్చినప్పుడు చూడు.
అంటే పేరుకి ప్రజాపాలన అన్నారా కాదంటారా?
ప్రజాపాలన కాదు, ఉట్టి మాటలకి అనవసరంగా పబ్లిక్ పిచ్చోళ్ళ చేయటం ఇది.
అంతే.
పిచ్చోళ్ళ చేయడం తప్ప ఏమన్నా ఉందా? ఇది ఎందుకు రాసి ఇచ్చారు? స్టాంప్ వేయాలని అధికారి.
చేయలేదా?
ఇగో చూడు,
స్టాంప్ లేదు, ఏం లేదు. అక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కలిసారా మరి?
ఎవడు చేస్తారైనా. మాది గోషామహల్ నియోజకవర్గం, బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, మేము కాంగ్రెస్, మమ్మల్ని ఓటు పట్టించుకోవడం.
ఏమన్నారు మరి? ఏమన్నారు బీజేపీ ఎమ్మెల్యే ఏమన్నారు?
మేము రాజాసింగ్ కాడికి పోలేదు. ఇప్పుడున్న నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ ఆమె కొట్లాడుతుంది, ఆమెకు నాలుగు లక్షలు కావాలంట నెలకి. ఆడ ఇన్ఛార్జ్ ఎవడు లేడు. ముఖేష్ గౌడ్ చనిపోయిన కాంచి కాంగ్రెస్ ఆడ అత్త పత్తా లేదు. విక్రమ్ గౌడ్ ఉన్నాడంటే పట్టించుకోవట్లే ఎవడిని, ఎవడు పట్టించుకోవట్లే.
అసలు ఎవరు పట్టించుకోవట్లే.
ఫిరోజ్ ఖాన్ ఉండు కదా,
ఈ రోజుగా నాంపల్లి గోషామహల్ ఎందుకు వస్తాడు?
ఇది గోషామహల్ మీది. ఓకే,
గాంధీ భవన్కి ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉంటా నేను. నాకే సమస్య కావట్లే, ఈ పబ్లిక్ ఏడొస్తాయా?
వేస్ట్ ఇక
అవునా కాదా? మరి నేను గాంధీ భవన్కి ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉన్నా. నాకు నా పాపకి పింఛన్ కాదు, ఇల్లు రాలేదు. ఇల్లు పేపర్ ఇచ్చారు కానీ దాని మీద స్టాంపు లేదు, అధికారి సైన్ లేదు. ఉట్టిగా రాసి ఇచ్చి ఆడ పడి పోయారు. సర్వే చేసిన వాళ్ళు సర్వే కరెక్ట్ చేయాలిగా. ఒక్కొక్కటి రెండు మూడు ఇల్లులు ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇల్లు వచ్చింది వాళ్ళ పేరులోనే. అల్లా
ఏమైనా కమిషన్ తీసుకొని ఇచ్చారంటారా?
కమిషన్ తీసుకున్నారు, ఏం చేశారు మనకు తెలియదు, మనం చూస్తేగా.
ఓకే, గాంధీ భవన్కి ఎప్పుడైనా వెళ్ళారా మీరు? అక్కడ అక్కడ సమస్య చెప్పడానికి ఏమన్నారు అక్కడ అధికారులు?
నేను ఈ టైంకి గాంధీ భవన్లో ఉన్నా. ఆయన కాడికి పోతే ఏమంటానంటే, ఇప్పుడు మేము ఏడ తీసుకోము, మీరు పోయి ప్రజాపాలన వేయండి, గొర్రెలు పోయినట్టు సంతలో గొర్రెలు పోయినట్టు పోతారు పబ్లిక్, ఆడికి పోండి రాండి, పేపర్లు ఇవ్వండి. వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు జిరాక్సులు వంద రెండు వందలు పెట్టి ఖర్చులు పెట్టి ఆడ లోపల వేయటం రావటం.
ఓకే,
ఇది ప్రజాపాలన. ఈ పబ్లిక్ని ఎందుకు పిచ్చోళ్ళని చేసేది తిప్పటం? అధికారులు ఉన్నది ఎందుకన్నా? ఇంటింటి పోయి సర్వే చేయరా?
చెయ్యాలిగా.
ఓట్లు తెంగట్లేదా? కరెంటు బిల్లు కట్టించుకోవట్లేదా? ఏం చేస్తున్నారు అధికారులు? పబ్లిక్ని ఎందుకు పిచ్చోళ్ళలాగా గొర్రెలను తిప్పినట్టు తిప్పుతున్నారు? సంతలో గొర్రెలే ఏమన్నా మనుషులు? ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటే ఇందిరమ్మకి మీరే గౌరవ కూడా చెత్త కుండీలు వేస్తున్నాం మేము, దాని మీద సైనే చేయరా?
ఓకే, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తాను అన్న మీ మా ద్వారా?
రేవంత్ రెడ్డి గారు వికలాంగులకి ఎప్పుడు బడ్జెట్ బడ్జెట్ ఎప్పుడు పెడతారో, ఎప్పుడు పింఛన్లు ఎత్తారో చెప్పాలా కొత్త వాళ్ళకి. ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ ఉన్న కాంచి తిప్పుతున్నారు. ఇప్పుడు ఐదారు సంవత్సరాలు మంచి, ఏళ్ళు పది సంవత్సరాలు మంచి అంతవరకు కే పింఛన్లే చేయలే.
ఆ ప్రభుత్వం జరగదు, ఈ ప్రభుత్వం కూడా ఏం జరగట్లేదు.
ఆ ప్రభుత్వంలో ఏం జరగలే. ఈ ప్రభుత్వం మాటలు మాటలు చెప్పినంత పనులు ఏమి లేవు. బిచ్చగాళ్ళలాగా పోయి పైకి ఆడిపోయి లక్ష డెబ్బై రెండు వేల కోట్లు తెచ్చినట్టు ఏడ పెడుతుండయా? ఏడ పెడుతుండు? వికలాంగులకి ఎందుకు రావట్లే డబ్బులు? బిచ్చపోలు పోయినట్టు అడిగినట్టు అడగటం ఎందుకు? గవర్నమెంట్ ఆఫీసులో ఒక్కొక్కరు ఎనభై వేలు తొంభై వేలు లక్ష రూపాయలు వేస్తారు. నాలుగు వాళ్ళు పెట్టి పది పదిహేను వేలు ఇచ్చి వాళ్ళు ఒక్కడన్నా పని చేస్తారా? ఇంటింటి తిరిగి అడుగుతారంట, ఏడ ఎవడొచ్చిండు సర్వే చేసిన వాడు కరెక్ట్ కరెక్ట్గా చేస్తే ఎందుకైతుంది? ఒక్కొక్కటి రెండు రెండు ఇల్లులు మూడు మూడు ఇల్లు ఉన్నాడు, మళ్ళీ ఇల్లు వచ్చింది. కేసీఆర్ టైంలో ఉన్న ఇల్లు ఇల్లు ఉన్నోడు కేసీఆర్ టైంలో ఇల్లు వచ్చినోడికి మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
రానోడికి అసలుకే రావట్లా.
अस्सलाम वालेकुम, मैं social worker Parveen madam Golconda division से हूँ।
अच्छा, आपका यहाँ पे क्या है, प्रॉब्लम क्या है?
हाँ, यहाँ के हम लोग को घर नहीं है रहने के लिए, हम किराए के घर में रह रहे।
अच्छा। अच्छा।
जाती है सो घर वालों को दे रहे सर। हम लोग गरीब लोग बेवा हैं, कहाँ जाना, हम लोग रोड पे ठहरना है क्या? किराए देखे तो दस दस हज़ार पंद्रह पंद्रह हज़ार रुपये है घर के।
हाँ हाँ।
हम लोग कहाँ से ला के देंगे, क्या कमाएंगे, क्या खाएंगे? घर तो
क्या कितने बार दिया है यहाँ पे?
यहाँ तो पहली बार जैसे पहले दिए थे तो नहीं आया हम लोगों को, फिर अब लेके आके डाले।
अच्छा,
अब क्या है कि अल्लाह बेहतर जाने, देते या नहीं देते हमको नहीं मालूम। मगर अच्छे नहीं नहीं पुलिस तो अब अच्छे से पेश है।
इधर पुलिस वो सब अच्छे से पेश आ रहे हैं या कुछ प्रॉब्लम कर रहे हैं?
गए हफ्ते में बहुत प्रॉब्लम होगा था, बहुत पब्लिक थी, पुलिस भी सही कॉपरेट नहीं करे हम लोगों को।
हाँ हाँ। अच्छा।
फिर हम वो हफ्ते में नहीं हुआ बोल के ये हफ्ते में आके डाले।
हाँ हाँ।
मगर अब हमारे को घर नहीं है, घर होना है हमारे को राशन।
आपका लोकल लीडर या कारपोरेट कुछ कर रहे हैं ऐसा इसके लिए?
हाँ, वो लोग करे थे, उसके बाद वहाँ ले जाके स्लिप बताए तो नहीं आया बोले। हम लोग सबको आया, फोटो आए उतारे लेके जाके फोटो उतारे करे, हमारा वो नंबर ही नहीं आया बोले वहाँ पर, नहीं है नंबर ही नहीं आया बोले वहाँ पर।
हाँ, नंबर ही नहीं आया बोल। अच्छा,
और हम लोग जा बोले उनको जाके हमारे फ़ोटो क्यों नहीं ले रहे भाई आप, हमारे तो नहीं आया, हम आप लोगों का आया तो देखेंगे। तो ऐसे तीन चार बार होगा, हम लोगों को ना कुछ भी नहीं आया, मैसेज भी नहीं आया, कुछ भी नहीं आया।
कुछ मैसेज ऐसा आया कि आपका हुआ है?
अब दे दिए तो सही फॉर्म, अल्लाह बेहतर जाने क्या होता। अब देखो जिसको नहीं है उनको घर देना साहब, जिसके है घर आधार कार्ड चेक करो आप, आधार कार्ड चेक करो, पैन कार्ड चेक करो, सब चेक करके उनको घर दो। जिसको नहीं है उनको दो, जो बहुत गरीब है, बहुत मजबूर है उनको दो आप लोग।
हम्म।
ऐसा है बेसहारा लोग है, यतीम है, यसीर है, बेवा है, उनको देना सर। है सो लोगों को नको दो सर, है सो लोगों का देख के आप आधार कार्ड चेक करो उनका, बिल्डिंग रह के लोग घर ले रहे। हम लोग अभी तो फार्मा तो ले ले रहे सर, वैसा आया लोगों को, आया लोगों को हमारे सामने घर है सो वालों को फोटो उतार लेके गए।
क्या ऐसा दे रहे हैं क्या अभी? अच्छा अच्छा, आपने देखा घर वाले ही को फोटो ले रहे जिनके पास घर है।
घर वाले नहीं जो फोटो उतारने आ रहे हैं, जिसका ने घर है उनका ने फोटो ले रहे उनका, हमारे हमारा आया नहीं, नहीं दे रहे हम लोगों को फोटो उतारने आए नहीं वो लोग।
हाँ हाँ हाँ। अच्छा अच्छा, नहीं है उनको नहीं दे रहे। अच्छा अच्छा। నమస్తే అన్న, ఆ, మీ పేరు?
నమస్తే సార్, మా పేరు శ్రీనివాస్ అండి.
ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము కూకట్పల్లి నుంచి వచ్చామండి.
ఆహా.
కూకట్పల్లి దయర్గూడ నుంచి వచ్చాము.
ఇక్కడ మీ సమస్య ఏంటండి?
మా సమస్య విద్యుత్ ఆరు పథకాల గురించి మేము వచ్చాము.
ఆహా.
ఆరు పథకాలలో మాకు ఏది కూడా వర్తించట్లేదు.
అయ్యో.
మాకు వైట్ రేషన్ కార్డు ఉంది.
ఆహా.
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూకట్పల్లి దయర్గూడలో ఉంటున్నాము.
ఆహా.
మేము ప్రజాపాలనకి అప్లై చేశాము.
మ్హూ.
ఇది ఫస్ట్ వచ్చినప్పుడు అండి, ఫస్ట్ అప్లికేషన్ వచ్చింది, తీసుకున్నారు.
ఆహా.
కానీ ఇది మాకు ఎంట్రీ కాలేదు అంటున్నారు.
ఆహా, ఇది ఫస్ట్ అప్లికేషన్ ఇచ్చారు మీరు?
మేము ఫస్టే చేసాము.
ఆ.
ఇది అసలు ఎక్కడ కూడా ఎంట్రీ కాలేదు అంటున్నారు.
అయ్యో.
అసలు ఎంట్రీ కాకపోవడానికి కారణం ఏంటి, అసలు ఏంటి సమస్య?
ఆహా.
వార్డ్ ఆఫీస్కి వెళ్ళాము, ప్రతి వారానికి ఒకసారి నెలకోసారి వెళ్తూ ఉన్నాము.
అధికారులను అడిగారా?
అడిగామండి, అది ఆ స్కీమ్ ఓన్లీ వస్తుంది, వచ్చినప్పుడే తీసుకుంటాము అని అన్నారు.
ఆ. ఆహా.
మళ్ళీ కూకట్పల్లి ముసాపేట ఆఫీస్కి వెళ్ళాము, మున్సిపల్ ఆఫీస్కి, అక్కడ కూడా తీసుకోవట్లేదు, మీ వార్డ్ ఆఫీస్లోనే తీసుకుంటారని అన్నారు.
ఆహా.
సరే అన్నాం, ఇక్కడ ప్రజావాణికి ఇక్కడికి వస్తే అన్న మాకు ఏమైనా హెల్ప్ జరుగుతుందేమో వచ్చాము.
ఆ.
ఇది మూడోసారి రావడం, ఇది మూడోసారి రావడము, కానీ ఇక్కడ కూడా తీసుకోవట్లేదు.
ఇప్పటికి మూడు సార్లు వచ్చారు. ఆహా.
ఇది ఇప్పుడు కూడా ఇద్దామని మేము ఫిల్ చేసాము.
ఆహా.
ఇది ఇక్కడ ఇప్పుడు కాదండి, మీరు కలెక్టర్ ఆఫీస్కి కానీ లేక మళ్ళీ స్కీమ్ పెడతారు, తిప్పుతూనే ఉన్నారు.
అంటే మిమ్మల్ని తిప్పుతూనే ఉన్నారు ఇంకా.
కనీసం ఎలక్ట్రిసిటీ కూడా మాకు మాఫీ కావట్లేదు.
మ్మ్హ.
కనీసం అదైనా ఎంట్రీ అవుతే, ఎలక్ట్రికల్ గ్యాస్ అయినా అవుతాయి, ఈ డబుల్ బెడ్రూమ్ అయితే
మరి అధికారులను నిలదీశారా ఏమన్నా? మళ్ళీ ఏమన్నా మీకు ఇచ్చారా?
మాకేమి ఇవ్వట్లేదు వాళ్ళకి. ఆ స్కీమ్ వస్తుంది, స్కీమ్ వచ్చినప్పుడు మాత్రమే తీసుకుంటాం అంటున్నారు.
మళ్ళీ ఇంకే మరి మీ కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళని ఏమన్నా మాట్లాడారా?
ఎమ్మెల్యే దగ్గరికి మనం వెళ్ళాం కదా, సామాన్యులం కదండి, ఎమ్మెల్యే దగ్గరికి ఎలా వెళ్తాము?
ఓకే, మీరు ఇంకెక్కడికి ఇంకేం వెళ్ళలేదు మున్సిపల్?
అదండి, వెళ్ళలేదండి. మున్సిపల్ ఆఫీస్కి మున్సిపల్ ఆఫీస్కి ఇక్కడికి వస్తున్నామండి.
ఆహా.
ఇక కలెక్టర్ ఆఫీస్కి వెళ్దామని అనుకుంటున్నాం.
ఆహా, సరే.
అదొకటి.
ఇప్పటికి మొత్తం ఎన్నిసార్లు అప్లై చేశారు?
త్రీ టైమ్స్ చేసామండి.
త్రీ టైమ్స్ చేశారు, మూడు సార్లు.
ఈ ప్రజాపాలన అనేది అసలు తీసుకోవట్లేదు ఎక్కడ కూడా, ఇది ఎక్కడ కూడా తీసుకోవట్లేదు, ఎక్కడ తీసుకోవట్లేదు.
అసలు తీసుకోవట్లేదు. అంటే గవర్నమెంట్ ఆఫీసులు ఎక్కడికి వెళ్ళినా అసలు తీసుకోవట్లేదు, దాన్ని స్కీమే లేదంటున్నారు.
ఈ స్కీమ్ లేదని ఆహా తీసుకోవట్లేదు, ఇప్పుడు తీసుకోవట్లేదు. మళ్ళీ మీ పెడతారు, సీఎం గారు పెడతారు, అనౌన్స్ చేస్తారు, అనౌన్స్ చేసినప్పుడు మాత్రమే తీసుకుంటాం అంటున్నారు.
ఆహా. అంటే ప్రతిసారి కొత్త సీఎం వచ్చినప్పుడు ప్రతిదీ కొత్తగా తీసుకెళ్ళారంటున్నారు.
లేదు ఇప్పుడు అంట కొత్త సీఎం కదా, ఈ సీఎం వచ్చాకే పెట్టారు కదా, మళ్ళీ వచ్చిన తర్వాతనే వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత తీసుకుంటాం అంటున్నారు.
ఆహా. అప్పుడు దాకా తీసుకోరంట.
అది తీసుకోవట్లేదు ఎక్కడ కూడా. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా వచ్చాము తీసుకుంటారేమో అని, ఎవరు కూడా తీసుకోవట్లేదు.
ఆహా.
డబుల్ బెడ్రూమ్కి సపరేట్ ఇవ్వండి, ఎలక్ట్రికల్ సపరేట్ ఇవ్వండి అన్నారు.
మ్మ్హ.
అలా కూడా ఇచ్చాము ఇంతకుముందు వచ్చినప్పుడు, ఇచ్చాము, కానీ ఏది కూడా మాకు స్కీమ్ వర్తించలేదు.
అన్ని రకాలుగా ఇచ్చి చూశారు కానీ ఎటువంటి ఫలితం లేదు.
रामदेव गुड़ा,
आप कहाँ से?
रामदेव गुड़ा लंगरा हाउस।
अच्छा, आपका प्रॉब्लम क्या है?
प्रॉब्लम वही घर का, गैस का, किराए का रूम पे रहते हैं हम।
अच्छा, इससे पहले दिए हो क्या आप एप्लीकेशन?
नहीं, पहली बार दे रहे।
पहली बार दे रहे हैं।
हाँ, पहली बार।
यहाँ पे पुलिस सब अच्छे से पेश आ रहे हैं क्या? कुछ प्रॉब्लम हो रहा है?
नहीं नहीं, ऐसा कुछ भी नहीं है।
सब अच्छा चल रहा है।
हाँ, अच्छा चल रहा है।
अच्छा, इससे पहले ऐसा कुछ एप्लीकेशन दिया?
नहीं, ऐसा पहली बार ही दे रहे हैं हम।
ये पूरा पहली बार है।
हाँ, इधर रामदेव गुड़ा लंगरा हाउस।
आप कहाँ से? अच्छा अच्छा।
हाँ, इधर ही रहते हैं, हमारे बाप दादा आके इधर ही बस गए।
हाँ हाँ।
हमारा कुछ घर नहीं है, मजदूरी करते हैं हम लोग, वही काम करे तो खाते हैं, नहीं तो ऐसे बैठते हैं हम लोग।
अच्छा। हाँ हाँ। हम्म। तो अभी डबल बेडरूम के लिए दिए आप?
हाँ, वही।
अच्छा, दे दिए अंदर जाके?
हाँ, अंदर जाके दे दिए।
अंदर भी सब कुछ अच्छा है, कुछ प्रॉब्लम नहीं है।
हाँ, अंदर अच्छा है, कुछ भी प्रॉब्लम।
చెప్పండి అండి, మీ పేరేం పేరు,
మాది నా నా స్వరూప పేరు, నాంపల్లి, హైదరాబాద్ నాంపల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఏంటి మీ సమస్య ఏంటి?
సమక్ష అంటే ఇల్లు రాలేదు సార్ మాకు.
ఆ,
ఇల్లు రాకపోతే నాలుగు సార్లు పేపర్ పెట్టినా మా బస్తీ వరకు అందరికి వచ్చినాయి.
ఆ, ఆ,
మరి మాకెందుకు రాలేదు? ఆధార్ కార్డు నెంబర్ ఏమన్నా డిలా చేసిండ్రా?
ఆ. ఎన్నిసార్లు పెట్టారు ఇప్పటికి?
నాలుగు సార్లు పెట్టినా.
ఆ,
కేసీఆర్ ప్రభుత్వంలో కూడా కలెక్టర్ దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర సైన్ తీసుకున్న, ఆర్డీఓ ఆఫీసు తిరిగినే, ఎంఆర్ఓ ఆఫీసు తిరిగిన రెండు సంవత్సరాలు.
ఆ, ఉమ్,
ఇక వస్తుంది అగ వస్తుంది అని వెరిఫికేషన్కి వచ్చిర్రు ఇంటికి. వస్తుందమ్మా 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 అన్నారు, అది రాలేదు. ఇంతలో ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక నాలుగు సార్లు పేపర్ పెట్టినాయి, అందరికి వచ్చింది ఆన్లైన్లో.
ఆ, ఆ.
మరి మా పేరు ఎందుకు రాలేదో? నాలుగు సార్లు వచ్చినాయి, ఇది ఐదవసారి కూడా.
మరి ఈ లోపల ఏమంటున్నారమ్మా మరి అడిగితే మీరు?
లోపల ఏమంటారు, పేపర్ తీసుకుంటారు, అటు వేస్తాను, అట్లా తీసుకోకుండా ఆన్లైన్ పెట్టి ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదు, ఎవరు ఉన్నోళ్ళు ఎవరు లేనోళ్ళు వాళ్ళందరినీ చూసి పేరు చూసి నెంబర్ కొట్టి తెలిస్తే అట్లా తీసుకోవాలి.
ఆ, ఆ, ఉమ్, ఓకే.
కానీ అందరి ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరు తీసుకొని ఆడేస్తే ఎవరికి ఇస్తారో ఎవరికి పోతారో.
ఉమ్. ఎవరికి ఇస్తారు ఎవరికి? అవును కరెక్ట్, అవును కరెక్ట్.
అది ఉన్నోళ్ళకి కూడా పోతుంది, ఇల్లు ఉన్నోళ్ళకి పోతుంది, మొన్న కేసీఆర్ ఇచ్చిన వాళ్ళకి పోతుంది. లేని వాళ్ళకి చూసి లేని వాళ్ళకి చూసి ఆన్లైన్లో కొట్టి ఇవ్వాలి.
ఓకే. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, సుజాత, నాంపల్లి నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఇక్కడ ప్రజావాణికి ఎందుకు వచ్చారు, మీ సమస్య ఏంటి?
ఇల్లు గురించి వచ్చినాము. ఇల్లు లేవు మాకు, కిరాయి ఇల్లు ఉంది.
ఓకే,
ఇంతకుముందు వేసినాం, రాలేదు.
ఇంత ముందర కూడా వచ్చారు. అయితే ఇంత ముందర ఇప్పుడు గ్రామ సభ అవి పెడుతున్నారు కదమ్మా, అది పెట్టుకోమని చెప్పారు, దాంట్లో రాలేదు మీకు ఇల్లు ఏమి రాలేదు.
రాసినాం, రాలేదు రాలేదు.
మరి ఇక్కడ లోపల ఎలా ఏమంటున్నారు లోపల వాళ్ళు?
వస్తుంది మంచిది, సీల్ చేసుకోరా నన్ను.
మీరు ఎక్కడ ఎక్కడ ఉంటారు అసలు?
నాంపల్లి దిక్కే.
లోకల్ ఇక్కడే, పల్లెటూరు పూర్తి ఇక్కడే ఉంటున్నారు. మరి ఇల్లు వచ్చింది అనుకుంటున్నారా రాదనుకుంటున్నారా, మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడనే ఉంటాం. ఇంకేమో ఇప్పుడు నమ్మకం వస్తుందో రాదో నమ్మకం లేదు, కానీ వేసిన అయితే వేసినాం ఇంకా అంతే.
అంతే. అక్క మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మా మా అత్తమ్మనే, మా బాబు,
ఓకే, మీ బాబా? ఒక చిన్న బాబుని తీసుకొని ఎందుకు వచ్చారు మరి? ఇంత దూరం అత్తగారు వచ్చారు కదా, మీరు ఎందుకు వచ్చారు మరి?
మా ఇద్దరి కదా, మాకు అత్తమ్మ వాళ్ళకి.
రెండు.
ఇంకా
ఏమన్నా ఇప్పుడు
వాళ్ళు వేరే ఉంటాం, మేము వేరే ఉంటాం.
ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, ఏమన్నా ఇబ్బంది పడ్డారా లోపల ఏమన్నా? అంత మంచిగా జరుగుతుంది.
లేదు లేదు,
లోపల వినతి పత్రాలు తీసుకున్నప్పుడు ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా? మాట్లాడి ఎన్ని మంది వస్తున్నారు చికా పడకుండా
నాకు హెల్ప్ చేసింది ఒక పోలీస్ చేసింది, lady police.
హెల్ప్ చేస్తారు. ఓకే, thank you.
Thank
అక్క మీ పేరు?
నమస్తే అన్న, అంజలి దుల్పెట్.
అంజలి. ఎక్కడి నుంచి వచ్చారక్క? ఏంటక్క మీ సమస్య ఏంటి? ప్రజావాణికి ఈరోజు ఎందుకు వచ్చారు?
రేషన్ కార్డ్ లేదు మాకు, సెకండ్ టైం ఇది.
ఫస్ట్ టైం వచ్చారా?
రేషన్ కార్డ్ లేదు మాకు. ఇంకొకటి ఏంది, డబల్ బెడ్రూమ్ గురించి వచ్చినాము, చేసినాం.
ఓకే, అప్లై బయట అప్లై చేసుకోలేదు మరి అక్కడ?
ఇదిగోండి form.
మూడోసారి నాలుగోసారి apply
Third time last year రాలేదు, కాల్ రాలేదు, ఇప్పటిదాకా ఏం రాలేదు.
మరి ఏమైంది మరి?
మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మేము ఎట్లా ఉండాలి, మాకు ఇల్లు లేదు.
చిన్నపిల్లలు వేసుకుని వచ్చారండి అక్క మరి ఇక్కడ వరకు ఎండలో ఇబ్బంది పడకుండా?
మరి ఎవరికి చెప్పాలి మరి? ఆడి ఇంటికాడ రెస్పాన్స్ ఇస్తలేరు. మరి ఇక్కడ ఏం లేదు, తీసుకుంటారు, పక్కకు పెట్టేస్తారు.
మరి ఏమన్నారు ఇప్పుడు లోపల వినతి పత్రం ఇచ్చాక లోపల ఏమన్నారు?
మళ్ళీ మాకు స్లిప్ అని ఇవ్వాలి, మీకు వస్తుంది కన్ఫామ్ అని మాకు స్లిప్ ఇవ్వాలి. అప్పుడని స్లిప్స్ వచ్చినాయి, ఇప్పుడైతే అది ఇటలేదు.
అది కూడా లేదు, పక్కన
తీసుకుంటారు, పక్కన పెట్టేస్తారు
అంతే
పెట్టేస్తున్నారు అంతే ఇక.
అంతే.
మరి వచ్చింది అనుకుంటున్నారా రాదనుకుంటున్నారు ఇల్లు?
అంతే సార్.
రాదు, వేస్ట్ వేస్ట్, అస్సలు రాదు.
రాదు సార్, మేము ఏదో టైం పాస్కి వచ్చినట్టుంది సార్, అంతే
అంతే, టైం పాస్, ఎండ
ఎన్నిసార్లు వేసినా రాదు.
అంతే.
నుంచొని ఇబ్బంది
ఏదో పిల్ల ఏదో వేరేలోకి వస్తుందేమో తృప్తి గురించి అని అంతే సార్.
వెకేషన్కి వచ్చినట్టుందా? మీకు ఎలా, మీరు లోపల మీరు దేనికోసం వచ్చారు?
కానీ వాళ్ళైతే ఫామ్స్ అయితే తీసుకుంటుర్రు సార్.
నే- నేను కూడా అంతే, నాకు కూడా రేషన్ కార్డు రాలేదు. ఒక డబల్ బెడ్రూమ్ కోసం అని వచ్చిన, దీంతో నేను నాలుగోసారి నేను చేసిన. నేను కూడా ఒక్కసారి ఉన్న వాళ్ళకి వస్తుంది, మాకైతే ఒక్క ఫోన్ కూడా రాలే, నా ఇన్ఫర్మేషన్ రాలే, ఏం రాలే. వెళ్ళి అడిగితే ఆ ఫామ్ తీసుకొని ఈడికి రండి అని చెప్పారు. వీడ లోపలికి వెళ్తేనేమో మీ ఇంటి దగ్గరనే చేసుకోండి, ఈడ ఏం చేస్తలేరు అని చెప్తారు.
మరి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం చెప్పాలి, ఆయన అయితే వేస్ట్. ఉన్న వాళ్ళకి ఇస్తారు, లేని వాళ్ళకైతే ఏమి ఇస్తలేరు. రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు కూడా ఎన్నిసార్లు వేసినాం తెలుసా, ఒక్కసారి కూడా రేషన్ కార్డుది రాలే, డబల్ బెడ్రూమ్ది రాలే. ఇప్పుడు ఏం చేయాలి?
ఓకే,
ఓట్లు వేసేటప్పుడు ఇంకా ఓట్లు వేసేటప్పుడేమో నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, ఇది చేస్తా అని చెప్తారు. ఇప్పుడు చేయాలి, ఇప్పుడు చేస్తే మీరు మీరు ఏం వద్దన్నా కూడా మేము వేస్తాం తెలుసా అప్పుడు.
మేము ఓట్స్ వేసి తప్పు చేసినామన్నా.
ఏంటక్క ఏంటక్క?
అసలు ఓట్స్ వేసి తప్పు ఎవ్వరు అసలు ప్రజలు ఓట్లే వేయొద్దు వీళ్ళకు. ఓట్లు వేయకుంటేనే బెస్ట్. అప్పుడు గెలవరు కదా, అప్పుడు మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు మేము రావాలి వాళ్ళ దగ్గరికి, ఇప్పుడు బిచ్చపోలలాగా.
అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్ కానీ కలిసారా?
అందరు వేస్ట్ అన్న, వాళ్ళందరూ ఆడేసాం. మేము ఈడెందుకు వస్తుంటే పిల్లలకి ఎత్తుకొని చిన్న చిన్న పిల్లలకు.
ఓకే.